చిలకలూరిపేట ఆదిత్య బ్రాహ్మణ సేవా సమితి పదహారవ ఆవిర్భావ దినోత్సవం గురుపూజ మహోత్సవ కార్యక్రమం, విద్యార్థులకు ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమం సెప్టెంబర్ ఏడవ తేదీన జాతీయ రహదారి చిన్నపసుమర్రు అయ్యప్ప స్వామి దేవస్థానం ఎదురుగా ఉన్న సమితి ప్రాంగణంలో నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు dnews తో మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి అని కోరారు. కార్యక్రమంలో సమితి అధ్యక్షులు ఏకా మారుతి రామశర్మ, కార్యదర్శి పోలూరి రామ రామచంద్రమౌళి, కోశాధికారి పాపు పావులూరు శేషగిరి, సంఘ నాయకులు గొల్లపూడి ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
మన ఆదిత్య బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తారీఖు మన సొంత స్థలంలో లక్ష్మీనారాయణ గారి వేదిక పైన ఉపకార వేతనముల పంపిణీ మరియు గురు పూజోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. ఈ వేడుకలకు అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాము. బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమం తనదిగా భావించి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా ఉపకార వేతనములు ఇప్పుడు పదహారు సంవత్సరాల నుండి చాలామంది దాతలు ఈ ఉపకార వేతనాలని అందిస్తూ ఉన్నారు. ఈ ఉపకార వేతనముల కొరకు గత పదిహేను సంవత్సరాల నుండి నగదు రూపమున అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క దాతకు పేరు పేరున నమస్కారాలు అందజేస్తూ ఉన్నాము. అలాగనే ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. కనుక ఈ సంవత్సరం స్వస్థలములో మనం వేడుకలు జరుపుకుంటున్నాం కనుక అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ముందుగా ఉపకార వేతనములు పంపిణీ జరిగిన తర్వాత దాదాపు ఐదుగురు ఉపాధ్యాయులకు, ఒక పురోహితునకు, ఒక అర్చకునకు సత్కార కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం అనంతరం రాబోయే కార్తీక మాసంలో నూతన కమిటీ ఏర్పడాలి కనుక ఈ సమావేశంలోనే ఎలక్షన్ కమిటీని కూడా నిర్ణయించడం జరుగుతుంది. ఆ కమిటీ ఆధ్వర్యంలో నూతన కమిటీ అనేది వస్తుంది. కనుక తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ విధిగా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ప్రాంగణంలో తూబాటి లక్ష్మీనారాయణ గారి వేదిక పైన అబ్బరాజు ప్రసాద్ గారి దంపతులకు, అలాగే లక్కరాజు రాము గారి దంపతులకు, అబ్బరాజు సీతారామారావుకు, సోమరాజు రంగారావు గారికి, శనగల రామకృష్ణ సాయిబాబు గారికి సత్కారం టీచర్స్ డే తరపున జరుగుతూ ఉన్నది. కనుక ఈ సత్కార కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అలాగనే ముఖ్య వేదిక ముఖ్య అతిథిగా నరసరావుపేట వాస్తవ్యులు రిటైర్డ్ హెడ్ మాస్టర్ అయినటువంటి జేవి సుబ్బారావు గారిని ఆహ్వానించి ఉన్నాము. కనుక వారి ఆధ్వర్యంలో ఈ ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు కనుక వారిని కూడా సగౌరవంగా సత్కరించడం అనేది మనం చేసుకుంటాము. కనుక ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాము. తదుపరి కార్యక్రమం అనంతరము విందుని ఏర్పాటు చేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా విందు భోజనాన్ని ఆరగించి సుఖ సంతోషాలతోటి క్షేమంగా మరలా వెళ్ళి రాగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
బ్రాహ్మణ బంధువులందరికీ ఆదిత్య బ్రాహ్మణ సేవా సమితి మరి మన ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి ఇన్నాళ్లుగా సహకారం అందించిన దాతలందరికీ మరి కార్యకర్తలకి అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాము. ఈ ముఖ్యంగా ఏడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకల్లా కార్యక్రమం కరెక్ట్గా ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఆ రోజు చంద్రగ్రహణం ఉన్నందువలన మరి మనకి చంద్రగ్రహణ ఈ కాలం విడుపు కాలం అనేది ఏదో ఉంటుంది కదా, పట్టుకాలం తొమ్మిది యాభై అంటే మనం మధ్యాహ్నం రెండింటిలోపు అంతా క్లోజ్ చేయాలి. ఒకటిన్నర లోపు తినాలని మన బంధువులు చెప్పారు, మన పురోహితుల వారు చెప్పారు. కనుక అందరూ కరెక్ట్గా తొమ్మిది గంటలకల్లా వచ్చి ఈ రెండు కార్యక్రమాలని విజయవంతం చేసి మరి మన కార్యకర్తలకి మన కార్యవర్గానికి అందరికీ సహకరించవలసింది కోరుతున్నాం. ఇది మన సమితి కార్యాలయంలో గల తూబాటి లక్ష్మీనారాయణ గారి వేదిక, శ్రీ తూబాటి లక్ష్మీనారాయణ గారి వేదిక, దాని మీద జరుగుతుంది. కనుక అందరూ కరెక్ట్గా టయానికి ఇవి చేసి మరి కార్యక్రమాలు జయప్రదం చేస్తే మనకు సమయం కూడా మనకి తొందరగా అయిపోతుంది. చంద్రగ్రహణం ముఖ్యంగా చంద్రగ్రహణం ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం అందరం పాటిస్తాం కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు మనం భోంచేయం కాబట్టి ఒకటిన్నర లోపు తినాలని చెప్తా ఉన్నారు, అందరూ చెప్తా ఉన్నారు. అందరూ జయప్రదం చేసి మరి ఈ కార్యక్రమాన్ని.